నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ అరేంజ్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, లింగాల్ ఘన్పూర్ మండలం ఎటువైపు ఉంటే స్టేషన్ఘన్పూర్ నియోజకవర్గ ఫలితాలు అటువైపు ఉంటా అనేది నానుడి. ఇక్కడ లింగాల్ ఘన్పూర్ మండలంలో పెద్ద ఊరు అనేటువంటి నెల్లుట్ల గ్రామంకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు మనందరి దృష్టికి తీసుకొస్తాను. ఈసారి జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో నెల్లుట్ల గ్రామం నుండి క్రియాశీలకంగా పనిచేసి మండల స్థాయిలో గుర్తింపు పొంది, ముఖ్యంగా ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు సింగపురం ఇందిరా మేడం గారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఇద్దరు యువకులు ఈరోజు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో ముఖ్యమైన పదవులు స్వీకరించడం జరిగింది. వారికి యూత్ కాంగ్రెస్ నుంచి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మండల శాఖ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు సహకారంతో ఈరోజు వారికి నియామక పత్రాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానించి వారికి ఇంత గుర్తింపు తీసుకోవడానికి కృషి చేసినటువంటి దీని వెనకాల ఉన్నటువంటి క్రియాశీల నాయకుడు ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు నరసింగ రమేష్ అన్న గారికి, అదేవిధంగా ఈరోజు మండల శాఖ మండల యూత్ కాంగ్రెస్లో పదవులు స్వీకరించినటువంటి దామెర నవీన్ గారికి, నరసింగ కిరణ్ గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఏదైతే గ్రామ శాఖ నుంచి మండల శాఖకు వీరు ఏ విధంగా అయితే వెళ్ళారో, మండల శాఖలో కూడా వీరు ఇంతకుముందు చెప్పినట్టు క్రియాశీలకంగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చేరికలు కానీ దాన్ని స్ట్రాంగ్ చేసే విధంగా వాళ్ళు కృషి చేస్తా అని చెప్పేసి మంచి మాటలు తెలపడం జరిగింది. అందుకు వీరికి ఈరోజు ఇటువంటి పదవులు రావడానికి ముఖ్యమైన ఒకే ఒక కారణం నెల్లుట్ల గ్రామంలో ఉన్నటువంటి యూత్. ఇక్కడ మనం చూసినట్లయితే వంద రెండు వందల మంది యూత్ ఈరోజు వీరికి ఈ పదవులు రావడం వల్ల సంబరాలు చేసుకుంటున్నారు. దానికి కారణం ఈరోజు ఆ యూత్ అందరినీ కాపాడుకుంటూ వారందరి సంతోషానికి కారకులైన వీరు వీరిని తీసుకొచ్చిన నరసింహ రమేష్ అన్న గారు, గ్రామ శాఖ మండల శాఖ అధ్యక్షులు మరియు యూత్ కాంగ్రెస్ వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీరి సహకారం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇదే విధంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మరోసారి మీకు అందరికీ యూత్కి అందరికీ మరోసారి ప్రత్యక్షంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజెప్పుకుంటూ సహకరించిన ప్రతి ఒక్క యువ నాయకునికి, కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.